అన్ని నామముల కన్నా పైనామములో ఘనపరచబడుచున్న యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మీయ సత్యాల్ని, గతంలో భక్తుల యొక్క మాటలను పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ అవి కూడా కొన్ని చేర్చి మీతో చెప్పాలని కోరుకుంటూ, మరి ప్రత్యక్ష గుడారంను క్లుప్తంగా తన యొక్క అంతరార్థాన్ని భక్తుల తరపుగా నేను మీకు అందించాలని నేను ప్రభావితమై మీకు పంపిస్తానండి. అది మీరు శ్రద్ధతో, అది మన నిరీక్షణతో మనం విందాం. దేవుని యొక్క కృపలో బలపడదామని ఆశిస్తున్నాను. అయితే మరి ఈ లోక ప్రేమ హృదయాన్ని గాయపరుస్తుంది, కానీ యేసయ్య ప్రేమ గాయపడిన హృదయాన్ని బాగు చేస్తుంది, ఊరటనిస్తుంది, ధైర్యపరుస్తుంది. చెట్టు వెనక ఉన్న అవ్వను, చెట్టు దగ్గర ఉన్న అబ్రహామును, చెట్టు పైన ఉన్న జక్కయ్యను, చెట్టు కింద ఉన్న నతానియేలుని చూచిన దేవుడు మనల్ని, మన హృదయ వాంఛల్ని, మన నిట్టూర్పుల్ని కూడా వినేవాడు, చూసేవాడుగా ఉంటాడని నమ్ముకుందాం. మరి మనలో మనం చూసుకుంటే నిరాశ, లోకం వైపు చూస్తే బాధ, క్రీస్తు వైపు చూస్తే మాత్రమే ప్రశాంతత, నెమ్మది ఉంటుందని ఆయన ఆశ్రయిద్దాం. ఉదయాన్నే ప్రార్థనతో ప్రారంభిస్తూ అలా ఆయన మీద ఆధారపడితే ఆ దినమంతా ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది అని నమ్ముకుందాం. ప్రార్థనా సమయం చాలా ప్రశస్తమైంది. ఎందుకంటే దేవుని సహాయం అర్థించే సమయం, సంభాషించే సమయం, మాట్లాడుతున్నప్పుడు ఆయన వినే సమయం, దాని కృపను బట్టి స్తుతించే సమయం, ఆయన ఏమై ఉన్నాడో గుర్తించే సమయం, మన హృదయాలు దేవుని సన్నిధిలో కృమ్మరించే సమయం, మన దేవుని మార్గదర్శకత్వం కోసం ఎదురు చూసే సమయం, పాపం నిమిత్తం క్షమాపణ అడిగే సమయం, అవసరాలు తెలియజేసుకునే సమయం, అక్కర్ల నిమిత్తం విజ్ఞాపన చేసే సమయం, అనేకుల కొరకు కన్నీటితో విజ్ఞాపన చేసుకునే మంచి తరుణం, దేవుని నిబంధన చేసే సమయం, దేవుని చిత్తం కోసం కనిపెట్టే సమయం. మరి ఈ రకంగా ఇంత మంచి సమయాన్ని దుర్వినియోగం చేయకుండా మన సమయం సద్వినియోగం చేసుకుంటూ మరి చక్కని ప్రార్థనా సమయాన్ని మనం వాడుకుందాం. దేవుని సాన్నిధ్యాన్ని పెంపొందించే సమయం కాబట్టి, సైతాన్ని ఎదుర్కొనే శక్తిని పొందే సమయం కాబట్టి ధైర్యంగా ప్రార్థిద్దాం. నా శ్రమల్లో బాధల్లో క్రీస్తు సిలువే నాకు ఆదరణ, నిరీక్షణ, ఉజ్జీవాన్ని కలిగించేది, ఉత్తేజాన్ని కలిగించేది. నా కొరకు యేసుప్రభు పరలోకాన్ని ఐశ్వర్యాన్ని వదిలి భయంకరమైన శిలువ బాధను భరించగా ఆయన కొరకు ఆత్మను సంపాదించుటకై నేను నా సిలువను మోయడమే అంత గొప్పతనం కాదు కదా అని సాధు సింగ్ గారు ఎంతో వినయంతో అన్నారండి. మరి మరి మదర్ తెరేసా మాటలు పదే పదే చెప్పుకుందాం. దయగల మాటలు చిన్నవి, మాట్లాడటం సులభం, కానీ వాటి ప్రతిధ్వనులు నిజంగా మారుమ్రోగుతూ అంతులేనిగా ఉంటాయి.
ఒకరిని చూసి చిరునవ్వు నవ్విన ప్రతిసారి అదొక ప్రేమ చర్య, ఆ వ్యక్తికి అది బహుమతి మరియు ఒక అందమైన అనుభవం. అయితే నిన్న పోయింది రేపు రాలేదు, మనకి ఈరోజు మాత్రమే ఉంది కాబట్టి నేడే ప్రారంభించి ముగిద్దాం. నువ్వు లోకాన్ని ప్రేమించినంతకాలం దేవుణ్ణి ప్రేమించలేవు. లోకాన్ని విడిచిపెడితేనే దేవుని పట్ల ప్రేమ నీలో నిలిచి ఉంటుంది అన్నాడు భక్తుడు. అయితే ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు. జాన్ బన్యన్ కూడా అన్నారు, నువ్వు ప్రార్థన చేయనప్పుడు హృదయం లేకుండా మాటలతో ప్రార్థించటం కంటే మాటలు లేకుండా హృదయంతో ప్రార్థించటం మేలు. నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు నీకు ఉపకారాల గురించి thanks చెప్పుకోవడం మాత్రం ఏమాత్రం మరవద్దు. విజయానికి ఆత్మవిశ్వాసం ఎంత ముఖ్యమైందో ఆత్మవిశ్వాసానికి సాధన కూడా అంతే ముఖ్యమైంది. ఆలోచనలో విశ్వాసం, కార్యాల్లో ధైర్యము, మాటల్లో వివేకము, జీవితంలో సేవాభారము అన్నీ కూడా కలిసే ఉంటాయి. మరి పుస్తకాన్ని జిగురుతో అతికించవచ్చు, మరి విరిగిపోయిన కళాన్ని అతికించవచ్చు, మరి ఏదన్నా చెక్క విరిగిపోతే మేకులతో బంధించవచ్చు. కానీ కూలిన గోడలను కూడా మరి నిర్మించడానికి, అది మరి విరిగిన అద్దాన్ని యథాస్థితి తేవడానికి కొంచెం కష్టమే. కానీ ఒకసారి పోగొట్టుకున్న విశ్వాసాన్ని అది మనం ఎప్పటికీ కూడా తిరిగి సంపాదించుకోలేం. కాబట్టి విశ్వాసంలో కర్తయు దాన్ని కొనసాగించడం యేసువైపు చూస్తూ మన విశ్వాసాన్ని ఏమాత్రం పోగొట్టుకోకుండా జాగ్రత్త పడదాము ప్రభులో. చెడు ఆలోచనలు నియంత్రించుకో, మంచి ఆలోచనలు పెంపొందించుకో, ఆనందకరమైన పరిసరాలు సృష్టించుకో, మహోన్నత వ్యక్తిత్వాన్ని అవలంబించుకో, మంచి సమాజాన్ని సృష్టించుకో, అందరి ప్రేమను పంచుకో, క్రీస్తు కొరకు సాక్షిగా జీవించు. అదే జీవిత లక్ష్యంగా భావించాలి మనం. బంధాలు కలిపేది మాటే, బంధాలు తెంచేది మాటే, గాయాలు చేసేది, గాయాలు మాన్పేది, ప్రాణం పోసేది, ప్రాణం తీసేది, మరి మాట గెలిపించేది, ఓడించేది అన్నీ మాటే. కనుక సమయోచితమైన మాట మరి ఎంతో విలువైందని బైబిల్ చెప్తుంది. మన మాటలు ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉండాలి, ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలని చూసుకుందాం. ఎక్కువగా ఎవరిని నమ్ముకుంటే మోసపోతాం. ఎక్కువ ఆశించకూడదు, అలసైపోతాం. ఎక్కువ విలువ ఇవ్వకూడదు, గౌరవాన్ని కోల్పోతాం. ఎక్కువ ప్రశ్నించకూడదు, శత్రువు అయిపోతాం. మరి ముందుగా నా వాళ్ళు నా వాళ్ళని తాపత్రయపడటం తగ్గించుకుని ఎవరి నుండి ఆశించక ప్రభు మాత్రమే నమ్మదగిన వాడని మనం ఆశ్రయించుకోవడం చాలా అవసరం. నీతి నిజాయితీ బతుకులో రాజస్యం ఉంటుంది. అది ఎవరి కాళ్ళు పట్టుకో అవసరం లేదు, ఎవరికి భయపడిన అవసరం లేదు, భజన చేసే అవసరం లేదు. అదొక రాజస్యం అంతే. అలా బతకాలంటే దమ్ము ధైర్యము ప్రభు మాత్రమే ఇస్తాడు. అందుకని నీతిమంతులు బహుధైర్యంగా, సింహం వల్లే బహుధైర్యంగా ఉంటారంటారు. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవించక తప్పదు కనుక కాలమే సమాధానం చెప్తుంది. పాపాలు చేయడానికి భయపడాలి. ఒకరిని తొక్కి ఎక్కడం గొప్ప కాదు. ఏ తప్పు చేయని వారిని బాధ పెట్టడం మరి ఆ బాధలో సంతోషపెట్టడం మంచి మనస్సు కాదు. మరి మన పతనాన్ని మన బలహీనతల్ని పైవాడు చూస్తాడనే భయంతో బతుకుదాం. ఊసరవల్లి ఆపత్లో మాత్రమే రంగులు మారుస్తుంది, కానీ మనుషుల అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారని గుర్తుంచుకోవాలి. కమలము బురద అంటకుండా ఎలా ఉంటుందో మనం కూడా మన చుట్టూ ఉన్న ప్రపంచం ఏ విధంగా ఉన్నా మరి స్వచ్ఛంగా మరి బురద అంటనీయకుండా వికసిస్తానికి ఇష్టపడాలి. అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తాను, జీవితం అందం అనుభవించాలి, జీవితం వాగ్దానం నెరవేర్చుకోవాలి, అవకాశాన్ని సమర్థవంతంగా నిర్వహించుకోవాలి. అయితే ప్రత్యక్ష గుడారం వివరణలో కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మోషే ప్రత్యక్ష గుడారం గురించి ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు నిర్మించాడు, దాంట్లో ఏమున్నాయి, ప్రత్యక్ష గుడారంలో ఎన్ని భాగాలు ఉన్నాయి, ఏం పోలికలు ఉన్నాయి, ఇలా ఆలోచించుకుంటూ పోతే నిర్గమకాండంలో చివరి భాగంలో నిర్మాణాన్ని చక్కగా వివరించారు. అయితే సంఖ్యాకాండంలో కూడా ఉపకరణాలు, రంగులు అన్నీ కూడా అర్థవంతంగా చెప్పారు. అంకెలు కూడా కనపడతాయి మనకు వివరాలు. ద్వితీయోపదేశకాండాల్లో మరి ఆరంభంలో కూడా ఆ విషయాలు ఒక్కోసారి ఇవన్నీ కూడా అర్థమయ్యేటట్టు కనబడవు. కానీ ఇప్పుడు ఈ వివరణ చాలా స్పష్టంగా అర్థమవుతుంది కనుక పదే పదే దాన్ని చదువుకుని మనం ధ్యానించుకుందాం. అది మన నిత్యత్వానికి చాలా అవసరం. ఆ వస్తువులు విలువైన అర్థం ఉంది కాబట్టి మరి 40-50 అధ్యాయాలే కేవలం మనం సృష్టి గురించి 2 అధ్యాయాల్లోనే చెప్పాడు. కానీ ఈ ప్రత్యక్ష గుడారం గురించి 50 అధ్యాయాలు చెప్పారండి. ఎక్కడెక్కడ ఉన్నాయంటే నిర్గమకాండం 13 అధ్యాయాలు ఉన్నాయి, లేవీయకాండంలో 18 అధ్యాయాలు, సంఖ్యాకాండంలో 13, ద్వితీయోపదేశకాండం 2 అధ్యాయాలు, న్యూ టెస్టిమెంట్లోనేమో హెబ్రీలో 4 అధ్యాయాలు. ఈ రకంగా 50 అధ్యాయాలు ఉన్నాయండి. వివరంగా సృష్టి గురించి, ప్రత్యక్ష గుడారం గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పబడింది. చివరి వరకు శ్రద్ధగా విందాం. మోషే ద్వారా నిర్వహించబడినటువంటి గుడారము పరలోకం గురించి వివరణకు చక్కని మోడల్గా, నమూనాగా ఉందండి. హెబ్రీ 8:5లో ఇక్కడ ఎంత చక్కటి వాక్యం చూసారా? మోషే గుడారం అమర్చబోయినప్పుడు కొండ మీద మీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తము చేయుటకు జాగ్రత్త పడము. అది దేవునిచే హెచ్చరింపబడిన ప్రకారము ఈ యాజకులు పరలోక సంబంధమైన వస్తువుల మరి ఛాయారూపము గుడారం నందు సేవ చేస్తారు. అది పరలోకానికి ఛాయారూపం అండి ప్రత్యక్ష గుడారం. ఇక్కడ ఉండేటువంటి అదే అనుభవాల్ని పరలోకంకి వెళ్ళటానికి ఒక విశ్వాసి అవలంబించవలసినటువంటి క్రమం అన్నమాట. మరి నీడ, ఛాయ అంటే నీడ కదా, ఆ వ్యక్తిని, అసలైన వ్యక్తిని మనం గుర్తుంచుకోలేము నీడ చూస్తే. కానీ ఆ నీడ తెలియాలంటే ఆ మనిషిని తెలియాలి కదా. ఆ పరలోకము కాపీ ఇక్కడ ఉంది. హెబ్రీ 10:1లో ధర్మశాస్త్రము రాబోతున్న మేలు ఛాయగలది కానీ నిజస్వరూపం కలది కాదు. కొలస్సీ 2:17లో ఇది వాటి ఛాయయే, దాని నిజస్వరూపం క్రీస్తులో ఉంది. ఎక్కడుందండి ఆ నీడ? క్రీస్తే. ఆ క్రీస్తులో ఉన్న క్రీస్తు ప్రతి క్షణంలో ప్రతి వస్తువులో చూస్తాం. యేసుక్రీస్తు జీవితాన్ని సూచిస్తుంది, ఆయన సేవను కూడా తెలుపుతుంది. ఈ రీతిగా క్రీస్తుకు ఎలా వర్తిస్తుందో గ్రహించగలుగుతాం. క్రీస్తు ప్రేమించి వారందరి గురించి తెలుసుకోవాలి. ప్రత్యక్ష గుడారం ఎందుకు అనగా నిర్గమకాండం 29:46లో నేను ఇశ్రాయేలీయుల మధ్య నివసించి వారికి దేవుణ్ణి ఎందును, కావున నేను వారి మధ్య నివసించినట్లు ఆయన మధ్య మన మధ్య నివసించడానికి ఇష్టపడుతున్నాడండి. అందుకనే కదండి ఆదాముతో చల్లపూట మాట్లాడుకునేవాడు మళ్ళీ తిరిగి మళ్ళీ రికవర్ చేయడానికి ఎంతగా తాపత్రయపడుతున్నాడు దేవుడు. నివసించి ఐగుప్తు దేశం మందు వారిని వెలుపలకు రప్పించిన దేవుడు నేనే వారు తెలుసుకుంటారు, నేను వారి దేవుణ్ణే ఉంటాను, వాళ్ళ మధ్య నివసించడానికి ఇది నిర్మించాలని చెప్పాడండి. క్రీస్తు వారి మధ్య నివసించడానికి ఆశించి బాలుడుగా జన్మించి జీవించాడు కదా. మనుషులతో సహవాసం చేయడానికి వారికి ఇష్టం. ఆదాము సృష్టించిన తర్వాత ఆదాము తోటలో సంచరించేవాడు కదా. ఆదికాండం 3:8 చల్లపూట ఆదాము వారి తోటలో సంచరిస్తున్న యెహోవా దేవుని స్వరం వినేవారు కదా. అంత గొప్ప అనుభవం ఆదాము అవిధేయత వల్ల విచ్ఛిన్నం అయిపోయింది కదా. ఆదాము దేవునికి మధ్య ఉన్న సహవాసము పాపం వల్ల పోగొట్టుకున్నారు కనుక తిరిగి మానవంతో కఠినంగా దేవుడు ప్రవర్తించినను దేవుని సంకల్పంతో పోగొట్టుకున్న సంబంధమును పునరుద్ధీకరించుకోవాలని కోరుకున్నాడు. ఆదాముతో సమాధానపరుచుకోదలిచాడు. పైనుండి మాట్లాడే తీరు కాదు కానీ దేవుడు వారి మధ్య ఉంటూ దగ్గరగా ఉండాలని కోరుకున్నాడు. దూతల ఆరాధన కన్నా మనుషుల యొక్క ప్రార్థన, ఆరాధన, విజ్ఞాపనలకే దేవుడు మనకి ఎక్కువ విలువ ఇచ్చాడండి. అది గుర్తుంచుకుందాం, మన కృతజ్ఞత కలిగి ఉందాం. సంఘాల్లో వెళ్ళి అటెండెన్స్ చూడ్డాయన మన హృదయాల వైఖరిని మాత్రమే ఆయన గమనిస్తాడు. ప్రత్యక్ష గుడారం తర్వాత దేవుని నివాస స్థలం మనమే, ఆయన ఆలయం. అందుకే 1 కొరింథీ 6:19 మీ దేహం పరిశుద్ధాత్మక ఆలయం కదా అన్నాడు. మనము వెలబట్టి కొనబడ్డాం. రాబో కాలంలో ప్రకటన 21:3 ఇదిగో దేవుని నివాస స్థలం మనుషులతో ఉన్నది, వారితో కాపురం ఉండను, వారు ఆయన ప్రజలై ఉందరు. దేవుడే వారికి దేవుడే ఉండి వారి తోడై ఉంటాడు, వారి బాష్ప చూసేస్తాడు. క్రీస్తు మరి ఆయన అనుభవం మనకు, క్రీస్తుతో సన్నిహిత సంబంధం మనకుందా? సదా ఆయనతో జీవించాలి, నిత్యత్వం మనకు కావాలనే కోరికుందా? తర్వాత ఎప్పుడుకో కదా చచ్చిపోతాం, ఎప్పుడో మనం పరలోకంకి వెళ్తామో వెళ్ళమో, ఈ అనుమానాలతోటి రాజీ పడిపోయి ఈ లోకంలో గడిపేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించుకుందాం. సహవాసం కోరే తపన ఇక్కడ నుంచే మనం ప్రభు ఆ సన్నిధి వెతుక్కుంటూ ఆయన పవిత్రంగా జీవిస్తూ నిత్యత్వంలో ఆయన షోరుగా తీసుకెళ్ళి అక్కడ ఉంటామనే నిశ్చయతతో మనం బతకడానికి ఇష్టపడదామండి. ఇవన్నీ కూడా మనకు సిద్ధపాటుకే ఉపయోగపడే దేవుడు మనకిచ్చే సందేశాలని గుర్తుంచుకుందాం. దేవా, నీ మార్గములు పరిశుద్ధమైనవి. ఆ తర్వాత కీర్తన 77:13లో your ways are as the sanctuary, దేవుని మార్గాలన్నీ కూడా గుడారంలోనే ఉన్నాయని చెప్పాడు. ఆయన గుడారంలో మార్గాలు ఉన్నాయి కాబట్టి ఆయన గ్రహించుకోవాలి మనం. దేవుని ఉద్దేశాలు ఉన్నాయి. ఆయన జీవితం జీవించే వరకు కావాలంటే దేవుని మార్గంలోనే ఉండాలి. ఆయన మార్గాలు మనం చూపిస్తాడు. 103:7 మోషేకు తన మార్గము తెలియచేశాను. ఆయనతో డీప్గా సన్నిహితంగా గడిపిన వాళ్ళకి, స్నేహితుడిగా ఉన్న వాళ్ళకి ఆయన మార్గాలు చెప్తాడండి. ఇశ్రాయేల్ వంశస్థులకు ఆయన తన క్రియలు కనపరిచాను. మరి క్రియలు వాళ్ళకి కనపరిచాడు, సూచక్రియలు చేసి చూపించాడు. కానీ మోషేకు మార్గాలు చెప్పాడు. మోషేకు మరి మరి నోవాతో కూడా తన ఎంత మార్గం ఏముందో అన్నీ చెప్పుకున్నాడు. సన్నిహితంగా ఉండే వాళ్ళకి అంత పనులు చేయించుకుంటాడండి, దేవుడు తెలుసు.
మోషేకు మార్గం తెలుసు కాబట్టి ఇశ్రాయేలు మాత్రం ఇశ్రాయేలు ఈ అద్భుతం కావాలి, ఈ నీళ్లు కావాలి, అవి కావాలి, పురేళ్ళు కావాలి ఇలా అడుగుతూ పోయారు. కానీ మరి మోషే మాత్రం ఆయన హృదయాన్ని చూసుకున్నాడు. ఆయన మోషే హృదయాన్ని క్రీస్తు చూశాడు, దేవుడు చూశాడు. మరి హృదయం భారము, ఆయన చిత్తాలు అన్నీ కూడా తెలుసు కాబట్టి మోషేకు అన్నీ చక్కగా తెలుపుకున్నాడు. మనం ఆత్మీయంగా పరిణత చెందిన మెచ్యూర్డ్గా వారు చేరితే మనకు కూడా అవసరాలు తీర్చి ఉన్నతంగా మనల్ని పెట్టుకుంటాడు. మనల్ని అనేక వరాలు ఇచ్చి మనల్ని ఆదుకుంటాడు. మన ఆత్మజ్వాలగా నిలబెట్టుకుంటాడు. మనం సిద్ధపరిచే మంచి మార్గాలు సిద్ధపడితే మంచి మార్గం తెలుపుతాడు. మన శౌచక్రియలు ఇవన్నీ కూడా సామాన్యమైన బిగినర్స్కే అవి కావాలి, సామాన్య విశ్వాసులకే. కానీ మనం ఇంకా లోతైన భక్తిలో ఉండే విశ్వాసులంగా ఎదగాలి కనుక ఎదిగే విశ్వాసులకు ఇంకా కొంచెం లోతైన అనుభవాలు మనకు అవసరం. దేవుని రాజ్యంలో సంబంధించిన రీతిగా వివరాలు నేర్చుకున్నట్లు ఆరాటపడే తపన మనం నేర్చుకుంటేనే పొందుకుంటాం. తర్వాత మాటగా ప్రత్యక్ష గుడారం 3 భాగాలుగా విభజింపబడుతుందండి. నేను గతంలో ఒకసారి చెప్పాను, 2 ఏళ్ల క్రితం చాలా విలువైన డీటెయిల్స్ చెప్పాను. ఇది కొంచెం క్లుప్తంగా చెప్తున్నాను, ఇది గ్లిమ్సెస్ అన్నమాట. అయితే ఆవరణము ఒకటి, పరిశుద్ధ స్థలము, దానికి తెర ఉంటుంది, అతి పరిశుద్ధ స్థలము. ఈ 3 భాగాలు గుర్తుపెట్టుకుందాం. ఆవరణం ఏంటి, పరిశుద్ధ స్థలం ఏంటి, ఏం జరుగుతుంది, అతి పరిశుద్ధ స్థలం ఏంటని ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పడం జరిగింది. అయితే మన జీవితానికి ఉపయోగపడితే ఇది 3 ఆత్మీయ అనుభవాలు సూచిస్తున్నాయి. ప్రకటన 17:14లో తనతో కూడా ఉండిన వారు, మరి ప్రభుతో కూడా ఉండిన వారు ఎంత చక్కగా 3 ఆవరణలో ఉండేవాళ్ళు ఎవరో చెప్పాడు, పరిశుద్ధ స్థలంలో ఉండేవాళ్ళు ఎవరో చెప్పాడు, అతి పరిశుద్ధ స్థలంలో ఎవరుంటారో చెప్పాడు. చూడండి, ఆవరణలో ఉండేవారిని అంట మరి ప్రకటన 17లో చెప్పాడండి. మళ్ళీ చెప్తా, ప్రకటన 17:14లో తనతో కూడా ఉన్నవారు పిలువబడిన వారై, తర్వాత పిలువబడిన వారు అందరినీ పిలుస్తున్నాడు ఆయన. ఆయన ఈల వేసి పిలిచే దేవుడు. రెండవది ఏర్పరచుకున్న వారు, మధ్య మరి పరిశుద్ధ స్థలంలో ఉండేవాళ్ళు ప్రత్యేకంగా ఏర్పరచుకున్న భక్తులు. మూడవది నమ్మకమైన వారే ఉండే వల్ల వారి పరలోకానికి యోగ్యులుగా ఎంచి ఉత్తమమైన స్థలంలో ఉండేవాళ్ళు నమ్మకమైన వారు. 3. కాబట్టి పిలువబడిన వారు ఫస్ట్ ఆవరణంలో, ఏర్పరిచిన వాడు పరిశుద్ధ స్థలంలో, నమ్మకమైన వారు అతి పరిశుద్ధ స్థలంలో ఉంటారు. ఆవరణంలో ఎవరుంటారు అనుకున్నాం? పిలువబడిన వారు. వెలుపల ఉన్నవారు మానవుడు మనకు రావాలంటే ఒకే ఒక ద్వారం ఉంది, అది ద్వారం క్రీస్తే అన్నాడు కదా. ఆ ద్వారం గుండానే మనం పిలువబడి దానిలో ప్రవేశిస్తాం. అక్కడే రక్షణ అనుభవంలో పొందుతాం. అక్కడ మనకి గంగాళము, బలిపీఠం ఉంటుంది. అక్కడ బలిపీఠం దగ్గరే మరి వధించటానికి మరి మంచి మరి ఏ రకమైన కల్మషం లేనటువంటి గొర్రెలు మరి బలి ఇవ్వటానికి మరి ఎవరు పాప ప్రాయశ్చిత్తం కావాలో వారు ఆ గొర్రెపిల్ల మీద చేతులు ఉంచినప్పుడు ఆ గొర్రెను వధించిన తర్వాత ఆ రక్తాన్ని ప్రోక్షించుకొని ఆయన పాప పరిహార ఆ బలులు మరి అర్పిస్తాడనమాట యాజకుడు. ఏర్పరచబడిన వారు గంగాళము అక్కడ యాజకులు అక్కడే మరి చేరతారు. మరి ఆ గంగాళమును కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ మరి అక్కడ బలి చేయడానికి సిద్ధపడతారనమాట. అక్కడ ఆవరణంలో మనం ఆత్మీయంగా పరిణతి చెందితే మరి మన ప్రభు కూడా మనకి మరి మంచి అద్భుతాలను ఇస్తాడని మనం చెప్పుకుందాం. కొందరు మాత్రమే దేవుని దగ్గరగా వెళ్ళినప్పుడు ఏర్పరచబడిన వారు అక్కడ లోపలికి వెళ్ళినప్పుడు ఏముంటుంది? అక్కడ పరిశుద్ధ స్థలంలో దీపస్తంభం ఉంటుంది, రొట్టెల బల్ల ఉంటుంది, మరి సువర్ణ ధూపార్తి అక్కడ ఉంటుంది. ఎప్పుడు పొగ ధూపము అంటే ప్రార్థన, ఎప్పుడు ఎడతెగని ప్రార్థనలు ధూపార్తిలాగా మనకు ఉండాలి. రొట్టెల బల్ల ఏంటంటే రక్షించబడి స్నానం చేసి అంటే బ్యాప్టిజం పొందిన అనుభవంలో రెండవ భాగంలో పరిశుద్ధ స్థలంలో మనం మంచి భక్తులంగా ఎదుగుతాం. రొట్టె సహవాసంలో మరి ప్రార్థన ఎందు, వాక్యమందు, రొట్టె విచ్చుట ఎందును సహవాసం ఎడతెగక ఉండే అనుభవం రెండో అనుభవం. పిలువబడిన వారు ఏర్పరిచిన వారిగా రెండో ప్రాంతంలోకి చేరిపోతారు. మూడో భాగంలో ఎవరుంటారు? కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే ప్రవేశించాలి. అది అతి పరిశుద్ధ స్థలం. అతను ఒక్కడు ఉంటాడు, నమ్మకమైన వారు చివరికి వరకు నమ్మకంగా ఉండాలి. దేవుని ఆ స్థాయికి వెళ్ళినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పొచ్చు మనం. గెత్సెమనే దగ్గర 12 మంది శిష్యులు ఉంటే వాళ్ళల్లో అంటే అప్పుడు యూదా ఇస్కరియోతు ఎటో వెళ్ళిపోయాడు కదా డబ్బుల కోసం, 11 మంది ఉంటారు. వాళ్ళందరినీ ఒక పక్కన పెట్టి వాళ్ళలో 8 మందిని ఒక పక్కన పెట్టి ముగ్గురును మాత్రమే వాళ్ళు కొంచెం దూరంగా తీసుకెళ్తాడు. మరి పేతురు, యాకోబు, యోహాను వాళ్ళు అతి అతి సన్నిహితంగా ఉంచుతాడు. అక్కడ కూడా రూపాంతర కొండ దగ్గర కూడా వాళ్ళే ఉంటారు. అయితే ఆ ముగ్గురిని సన్నిహితంగా చూసుకున్నప్పుడు వాళ్ళ తర్వాత వాళ్ళు గెత్సెమనేలో ప్రార్థించడం అంటే నిద్రపోయారు కదా. అప్పుడు ఇంకా లోతైన యోహాను దేవుని యొక్క గుండెపై ఆనుకున్న ప్రియ స్నేహితుడు, ఆ ప్రత్యేకించబడినవాడు, శ్రమలకు తను ఎలవ్ చేసి ఆ అన్ని శ్రమలు ఓర్చుకుని ప్రభు కొరకు పద్మసులో ఉన్నప్పుడు ఆయన ప్రత్యేకత చూపించి అతి పరిశుద్ధమైన మరి అనుభవాలన్నీ ఉన్నటువంటి ప్రకటన గ్రంథం రాయడానికి తన్ను ఏర్పరచుకున్నాడు. అక్కడే మోషేను ఏర్పరచుకున్నాడు. ఇక్కడ న్యూ టెస్టిమెంట్లో యోహాన్ని ఏర్పరచుకుని విలువైన అనుభవాల్ని అందించాడు. మరి అది మనకి అతి పరిశుద్ధ స్థలము యొక్క యోగ్యత తనకి ఇచ్చాడు, యోహానికి ఇచ్చాడు. అది మరి మామూలుగా అందరిని పిలిచిన అనుభవం ఏమో 8 మంది అయితే ముగ్గురునేమో ఆ పరిశుద్ధ స్థలంలో ఉండేటువంటి అక్కడ ఉండండి అని చెప్పే అనుభవం అయితే ఆ లోతైన అనుభవంలో యోహానికి ఇచ్చాడు. అది అక్కడ ముగ్గురు యొక్క పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, మరి లోపల నమ్మకమైన వారు అది చెప్తుంది. కాబట్టి outer court, holy place, holy of holy place, అదే ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఆవరణలో అది ఆవరణం అట స్తంభాలపై ఆధారపడి తెరలు ఉంటాయట. అదే దాని తెరలు, రంగులు అన్నీ కూడా చాలా వర్ణన చెప్పానండి గతంలో. అయితే పుష్టిగల గొర్రెపిల్లలు ఉంచుతారు, అది బలి ఇవ్వాలి కదా, అది రక్తం ప్రోక్షించబడి బలిగి ఆ పాపంకి పరిహారానికి ఆ ఫ్యామిలీకి మరి దానికి బలి అర్పించినప్పుడు అది అక్కడ వాళ్ళు జరిగినటువంటి అనుభవాన్ని క్రీస్తులో మనకి ఒకే ఒక బలి అర్పించి ఇంకా ఏ గొర్రె అక్కర్లేకుండా ప్రభు మన కోసం మనం బలైపోయిన అనుభవాలను మనం చూస్తాం. ఆయన రక్తమే, వాళ్ళు ఎలాగైతే రక్తం పరిహారం చేశారో క్రీస్తు రక్తమే మనకి ఇప్పుడు రక్షణానుభవం పొందడానికి కృపనిస్తుంది. మరి పరిశుద్ధ జీవితం కావాలంటే మరి లోక పాపాలు మోసుకొని పోయిన ఈ గొర్రెపిల్ల అని చెప్పాడు యోహాను. అదే గొర్రెపిల్ల ఆయన చిందించిన రక్తమే కదా రక్షణ మనకి ఆధారం. అలా కడుగబడిన అనుభవాలు, పాపాల దోషాలు విడిచిపెట్టడం, ఇతరులను క్షమించడం, పశ్చాత్తాపము, మరి అవన్నీ కూడా బయట ఆవరణం దగ్గర జరిగిపోతూ ఉంటాయి అక్కడ. అదైపోయిన తర్వాత బలిపశువు అవసరం లేదు. ఇక రోమా 12:1 సజీవ యాగంగా మన శరీరాలు సమర్పించుకుంటూ క్రీస్తులో ఐక్యతమైపోయి ఆయన బిడ్డలంగా, ఆయన రక్తంలో కడగబడిన బిడ్డలంగా చేర్చబడతాం. రెండో స్థలము పరిశుద్ధ స్థలము. 12 రొట్టెలు ఉంటాయి అక్కడ. రెండు స్థలాల్లో ఉంటాయి. 6 రొట్టెలు ఒక చోట, 6 రొట్టెలు ఒక చోట. ఆ తర్వాత యాజకులే తింటారు దాన్ని. అయితే అది మంచి గొర్రె గోధుమ పిండితో, ప్యూర్ పిండితో చేస్తారటండి. అవి పులవకూడదు, ఆ రకంగా అవి ఉంటాయి. అదే అక్కడ 12 గోత్రాలకు సూచనగా ఉంటుంది అది. అదే కాకుండా ఇది న్యూ టెస్టిమెంట్ ఆధారంగా చూస్తే 12 శిష్యులు కూడా సూచిస్తుంది అది. అది రొట్టె ద్రాక్షరస అనుభవం కూడా అక్కడ మనకు కనబడుతుంది. అది నిత్య నిబంధనగా ప్రభు భోజన కార్యక్రమం జ్ఞాపకం చేసుకుంటూ ఆత్మలో ఎదుగుతామండి. ఆ యోహాను 6:37లో నేనే జీవాహారం అన్నాడు. ప్రభు బల్ల తీసుకునే భాగ్యం ఇచ్చారు. గొర్రెపిల్ల రక్తంతో కడుగుబడ్డాక ఆ రొట్టెలో నెక్స్ట్ స్టెప్ ఆ పరిశుద్ధ స్థలంలో, పరిశుద్ధమైన వాతావరణంలో మనం ఆత్మీయంగా ఎదగాలి. మనం ఏ స్థితిలో ఉన్నాం? ఆవరణలోనే ఉండిపోయామా? లోపలికి వచ్చి ఈ అనుభవాల్లో పాల్గొంటున్నామా? క్రమంగా చర్చికి వెళ్ళి ఈ అనుభవాల్లో పాల్గొని భక్తుల సహవాసం ఎదుగుతున్నామా? ఉపవాస ప్రార్థనలో మరి సంఘ ప్రార్థనలో ఏకీవిస్తున్నామా? విజ్ఞాన ప్రార్థనలో ఏకీవిస్తున్నామా? అది మనం ఆలోచించుకుందాం. అదే అప్పటికే పాప మరి విడుదల పొందేము కదా. పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధాత్మ ఉంటుంది. అది ఆయన నడిపింపులో మనం ఉంటాం. పూర్తిగా ఆయన సహవాసంలో ఉంటాం, ఆయన చేతి కింద ఉంటాం మనం. తర్వాత అక్కడ దీపస్తంభం కూడా ఉంటుంది. రెండో స్థలంలో పరిశుద్ధ స్థలంలో పెట్టబడింది అది. అక్కడ ఆ దీపస్తంభం దగ్గర 7 దీపాలు ఉండే స్థలం అది. ఎంత చక్కటి విలువైన దీపాల యొక్క కాంతి. మనం కూడా ఇతరుల కాంతి చూపించే వాళ్ళంగా ఉండాలి. ఆయనకి ఆ కాంతి అయి ఉన్నాడు. ఆ ఏడు దీపాలకి ఒక చక్కటి ప్రత్యేకత ఉంది. పర్ఫెక్ట్ సంఖ్య అది. పర్ఫెక్ట్ సంఖ్య అయితే మరి బల్ల రక్షణ పొందిన తర్వాత ఆ దీపస్తంభం 7 బ్రాంచెస్ ఉన్నాయి కదండి. ప్రకటన 2లో 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడు ఆయన, 7 సంఘాల మధ్య సంచరించేవాడు దీపస్తంభాలతోని మనకి 2వ అధ్యాయంలో మరి 7 సంఘాలు, ఎఫెసు నుంచి లవొదికయ సంఘం వరకు 7 సంఘాల మధ్య దీపస్తంభాలు సంచరిస్తున్నాయని చెప్తాడు. మరి ఇక్కడ అదే అనుభవాన్ని యెషయా 11:2లో నేను చాలాసార్లు ఈ మాటలు చెప్పాను. అది మరి ఆ 7 గొట్టాల్లో మధ్య గొట్టం పరిశుద్ధాత్మ అయితే, తర్వాత గొట్టం స్పిరిట్ ఆఫ్ the lord, అది మధ్య గొట్టం దేవుని ఆత్మ. రెండవదిగా మరి స్పిరిట్ ఆఫ్ విజ్డమ్, జ్ఞానమిచ్చే ఆత్మ. మూడవది స్పిరిట్ ఆఫ్ అండర్స్టాండింగ్, అర్థము గ్రహించే జ్ఞానం ఇచ్చేటువంటి ఆత్మది, అండర్స్టాండింగ్, అది అర్థం గ్రహించే ఆత్మ. నాలుగవది కౌన్సిల్, వివేచన కలిగించి ఆలోచన చెప్పే ఆత్మ. నాలుగు స్పిరిట్ ఆఫ్ స్ట్రెంగ్త్, బలము ఇచ్చు ఆత్మ. మరి స్పిరిట్ ఆఫ్ నాలెడ్జ్, అది గ్రహించి తెలివి పుట్టించేటువంటి ఆత్మ. చివరిదిగా ఫియర్ ఆఫ్ లార్డ్, నిజమైన దేవుని ఎడల భయభక్తులు కలిగే ఆత్మ. ఇన్ని ఆత్మలు మనకి ప్రభువు ఆ పరిశుద్ధాత్మ ద్వారా, ఆ దీపస్తంభాల ఉనికి ద్వారా, ఆ రొట్టె ద్వారా మనం బలపడటం అదండి ఇప్పుడు మనం పొందుతున్నటువంటి గొప్ప ఆత్మే మేలు. అది ఈ అనుభవంలో ఉన్నాం. దేవుని ఆత్మ, జ్ఞానమిచ్చే ఆత్మ, అర్థం గ్రహించుకునే ఆత్మ, వివేచన కలిగే ఆత్మ, ఆలోచన తెలిపే ఆత్మ, బలమిచ్చే ఆత్మ, గ్రహించి తెలివితేటలు ఇచ్చే ఆత్మ, నిజమైన భక్తి కలిగించే ఆత్మ. నిజమైన భక్తి మనకి రక్షణ పొందిన తర్వాత దొరుకుతుంది కదండి. ఈ అనుభవంలో మనం ఉంటున్నాం, రెండో భాగంలో ఉన్నాం. ఇంకా ముందుకి నిరీక్షణతో పరలోకం చేరే అనుభవంలోకి మనం రావాలి. ఇక్కడ సిద్ధపాటు మనకు కావాలి. మరి ఈ అనుభవం ద్వారా క్రీస్తు స్వారూప్యంలోకి మన రూపాంతరం పొందుతాం. క్రైస్తవ జీవితం అనగా అనుదినము క్రీస్తు జీవిస్తూ నడవాలి. పరిశుద్ధ స్థలములోని ఆల్టర్ ఆఫ్ ఇన్సెన్స్, ధూపార్తి ఉంటుంది. అంటే అది ఆగక ఆరిపోకుండా యాజకులు దాన్ని శ్రద్ధ వహించాలి. మరి ఎంతో చక్కని ధూపాన్ని వేస్తూ అన్న దాంట్లో ఉండే ఏ ఏ పదార్థాలు వేస్తారో కూడా నేను ఎంత వివరంగా చెప్పానండి పోయినసారి, ఇంతకుముందు పటాలతో కూడా చూపాను. అది మరి ఇంకొకసారి ఎప్పుడైనా చెప్పడానికి ఇష్టపడతాను. అది తెగక ప్రార్థించే అనుభవం. థెస్సలొనీకయుల 5:17లో పౌలు మాటలు ఎడతెగక ప్రార్థించండి, ఆత్మలో ప్రార్థించండి. అది మరి మన ప్రార్థనలు దాని సముఖం చేరాలి. మరి ఎఫెసీ 6:18లో కూడా అదే మాట ఉంది. యూదా 1:12లో కూడా ప్రియులారా, మీరు విశ్వాసం ఉంచి అతి పరిశుద్ధ స్థలమైన మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మతో ప్రార్థించాలి. చూసారా, పరిశుద్ధ స్థలమైన మేము అక్కడ చూసి చేరి మమ్మల్ని మనం బిల్డప్ చేసుకుంటూ పరిశుద్ధాత్మలో ముందుకు సాగాలని మనం హెచ్చరించబడుతున్నాం. మూడో స్థలము అతి పరిశుద్ధ స్థలం, హోలీ ఆఫ్ హోలీస్. అది మందసం పెట్టబడుతుంది. అక్కడ సంవత్సరానికి ఒక్కసారి ప్రత్యేక వస్త్రాలు ధరించినటువంటి ప్రధాన యాజకుడు అక్కడ ఉంటాడు. అది అందరి పక్షంగా అక్కడ గంట కడతారు. ఎందుకంటే అక్కడ గంట ఆగిపోయిందంటే ఆయన అక్కడ ఏమైనా పాపం చేసి అక్కడ చనిపోయాడేమోని తాడు కట్టి అది లాక్కేస్తారు, లాగుతారు ఆయన్ని. అయితే అది పవిత్రంగానే ఉంచుకుంటాడు సాధ్యంత మట్టుకు. అది అతి పరిశుద్ధ స్థలము. క్రీస్తు మనకు ప్రధాన యాజకుడిగా ఉన్నారండి, విజ్ఞాపన చేసేవాడిగా ఉన్నాడు. అక్కడ ఈ పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య తెర క్రీస్తు మరణం ద్వారా అది పైనుండి కిందకి చినిగిపోతుంది. ఆ చినిగిపోవడం వల్ల అంత కెరూబులు సెరాపులు ఉండే స్థానానికి మరి ప్రభువు కృపాసనం దగ్గరికి మనం సింహాసనం దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా అయ్యా ప్రభువా క్రీస్తు అబ్బా అని మనం మొరపెట్టుకోవడానికి మనకి ఏ రకమైనటువంటి రికమెండేషన్స్ లేకుండా డైరెక్ట్గా క్రీస్తు దగ్గరికి మనం కృపాసనంకి వెళ్ళటానికి తెర చినిగింది. అక్కడ అతి పరిశుద్ధ స్థలానికి ప్రవేశం కలిగింది మనకి. అందుకని పరలోకానికి మనకు దారి చూపించారు ప్రభు. మనం చేపట్టుకుని తీసుకెళ్తాడు మనల్ని. రక్షణలో ఉన్నవారు ఆయన రక్తంను ఆశ్రయించి పరిశుద్ధాత్మతో మారుమనసు పొందిన వారి తర్వాత అది రెండో స్థానంలో వాళ్ళంతా బలపడిన తర్వాత మూడో స్థానంలో అద్భుత స్థానం చేరడానికి అర్హత లభిస్తుంది. కాబట్టి ఈ మొదటగా ఆయన రక్తంలో కడగబడినప్పుడే ఆ బలిని అంగీకరించి రక్తంలో కడగబడిన అనుభవంలోనే మనం రెండో స్థానంలో ప్రవేశించి ఆత్మీయంగా రొట్టె విరుచుటలో బలపడి మరి పరిశుద్ధాత్మ ద్వారా ఆ ఏడు దీపాల యొక్క అనుభవాన్ని, ఏడు ఆత్మల అనుభవాలను పొందుకుని దీపాత్లాగా ఎడతెగక ప్రార్థిస్తూ మనం ఆత్మీయంగా సిద్ధపడిన తర్వాత మనము వధువు సంఘంగా మనం పవిత్రమైనటువంటి హోలీ ఆఫ్ హోలీస్లోకి పరలోకంకి మూడో స్థానానికి అది మనం చేరవలసి ఉందామండి. అక్కడ దానికి నిరీక్షిస్తున్నాం మనం. అది నమ్మి స్వీకరించేటువంటి అనుభవాలన్నీ కూడా మనకి మన ఉపయోగార్థమై మనకి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రభు వైపు చూద్దాం. నమ్మి స్వీకరించే స్థలాన్ని, ఆయన క్షమించే స్థలము, మనం అపవిత్రత మనకు అంటలేని స్థలాన్ని మనం చూసుకుందాం. మరి పరిశుద్ధ స్థలంలో నమ్మి రక్షణ పొందిన తర్వాత, స్వీకరించిన తర్వాత ఆరాధన క్రమంగా వెళ్ళాలి, బలం పొందాలి, పవిత్రపరచుకోవాలి. ఆయన అర్హులంగా ఉండటానికి రొట్టె ద్రాక్షరసాన్ని మనం ఖచ్చితంగా తీసుకోవాలి. దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ధూపార్తిలాగా మన ప్రార్థనలు ఎడతెగక ఉండాలి. మూడో స్థానమైన పరిశుద్ధ స్థలంలో ఎప్పుడు చేరతామా ఆ నిరీక్షణతో, ఎప్పుడు చేరేదతే నన్ను యేసుప్రభు గృహాన్ని తప్పిస్తూ మనం నిరీక్షిస్తూ ఆయన కొరకు రాకడికే కనిపించాలి. యేసు రమ్ము అన్న రీతిగా మనం నిలబడాలి. యేసు ముఖదర్శనం చేస్తూ స్తుతించే అర్హతలు పొందుకోవాలి. ఆత్మలో మలినాన్ని కడుక్కొని మనం దేవుని ఆధీనంలో ఉంటూ పరిశుద్ధాత్మ నడిపింపు కోరుకుంటూ పరలోకాన్ని చేరేటువంటి ఆ నిరీక్షణతో ధన్యత పొందుదాం. ఆవరణ అనుభవంలో రక్షణ, సహవిశ్వాసులతో రెండోది పరిశుద్ధ స్థలంలో సహవాసము, ఆత్మీయత ఎదగటం. మరి క్రీస్తు రక్తం ద్వారా ద్వారం తెరిచి ఉన్నాయి కాబట్టి పరలోకం చేరే ప్రత్యక్ష అతి పరిశుద్ధ స్థలంలో అంటే పరలోకాన్ని చేరేటువంటి ధన్యత పొందటానికి ఈ సిద్ధపాటు కోసం ఇది సూటిగా ఈ క్లుప్తంగా చెప్పబడినటువంటి ఈ చిన్న పరిశుద్ధ గుడారం యొక్క నమూనాని మన జీవితానికి పోల్చుకుంటూ నిత్యత్వం చేరటానికి సిద్ధపడదాం. అట్టి కృప మనందరికీ ప్రభు ఇచ్చుగాక. ఆమేన్.